హాయ్ అండి, నమస్తే. నేను శ్రీలత, Porankis kitchen and garden ఛానల్స్కి స్వాగతం. ఈరోజైతే మన గార్డెన్లో చాలా హార్వెస్ట్ వచ్చాయండి. కొద్ది కొద్ది మోతాదులో అయినా సరే మంచి హార్వెస్ట్ వచ్చాయి. అవన్నీ కూడా మనం ఈరోజు హార్వెస్ట్ చేసుకుందాం. అలాగే గార్డెన్ ఎలా ఉందో కూడా నేను ఈరోజు మీకు చూపిస్తాను, రండి. ఇక్కడ చూడండి, వంకాయలు అయితే చాలా ఉన్నాయి. నేను రెగ్యులర్గా ఒక్కరోజు 2 రోజులకు ఒకసారి వస్తే హాఫ్ కేజీ అంత వంకాయలు వస్తున్నాయండి. కట్ చేసుకుని వెళ్తూ ఉన్నాను. వంకాయలు అయితే ఈసారి మనకి చాలా బాగా కాపు వచ్చిందని చెప్పవచ్చు. ఇప్పుడైతే కొన్ని ఉన్నాయి, హార్వెస్ట్ చేసుకుందాం. ఫ్రెష్ వంకాయలు అండి. ఈ సైజులో అయితే చాలా బాగుంటుంది కర్రీ.
వర్షాలు బాగా పడుతూ ఉండడం వలన కలుపు మొక్కలైతే ప్రతి టబ్బులో కూడా బాగా వచ్చేసాయండి. నేను ఇంకా రేపటి నుంచి ఆ పని చూడాలి. ఈరోజే ఎండ వచ్చింది కాబట్టి నేను ఈ హార్వెస్ట్కి పైకి వచ్చాను.
కాలీఫ్లవర్ వస్తుంది చూడండి, ఎంత ఫ్రెష్గా రెడీ అవుతుందో. మనం ఇంకా 1-2 డేస్లో హార్వెస్ట్ చేసుకోవచ్చు. వర్షాలు చాలా ఎక్కువగా ఉండడం వల్ల ఇది ఎట్లాగొట్లా చాలా నీట్గానే ఫామ్ అవుతూ ఉందండి. మనం ఒక 2 డేస్లో హార్వెస్ట్ చేసేసుకోవచ్చు. చూసారా ఎంత బాగుందో ఫ్రెష్ కాలీఫ్లవర్. ఇంక ఇక్కడ కూడా ఉన్నాయి వంకాయలు.
ఈ టబ్లో చూడండి, గడ్డి అయితే కలుపు మొక్కలు అయితే ఏంటి బాగా పెరిగిపోయాయి. దానివల్ల ఏమవుతుందంటే వంగ మొక్కకు అందాల్సిన శక్తి అంతా కూడా ఈ కలుపు మొక్కలు తీసేసుకుంటాయి. దానివల్ల ఈల్డ్ సరిగా రాదనమాట. నేను ఎప్పటికప్పుడు తీసేద్దాము కలుపు అంటూ పైకి వస్తుంటే వర్షం స్టార్ట్ అయిపోతూనే ఉంటుంది. ఇవాళ రేపు ఈ కలుపు అంతా తీసేయాలి. అన్ని టబ్స్లో కూడా కలుపు బాగా ఉందండి, గడ్డి బాగా పెరిగిపోయింది. నాకే చాలా బాధగా అనిపించింది వాళ్ళ పైకి వచ్చేసరికి. ముందు ఈ కలుపు మొక్కలు తొలగించేద్దాం. అలాగే అవసరమైతే ఎరువు కూడా ఇచ్చుకోవచ్చు. కానీ నేను జూన్ నెలలో పార్ట్స్ అన్నీ రీసైకిల్ చేసినప్పుడు, మట్టి అంతా మార్చినప్పుడు బాగా మాగిన పశువుల ఎరువు వేశాను కదా, ఆ ఎరువుతోనే ఈ ఈల్డ్ అంతా వస్తుంది. ఈ మొక్కలన్నీ పెరుగుతున్నాయి, మనకు కావాల్సిన కాయగూరలు వస్తున్నాయి. ఈ మధ్యలో నేను అసలు ఒక్కసారి కూడా ఎరువు ఇవ్వలేదండి. ఇవ్వాల్సిన అవసరం రాలేదు. ఎప్పటికప్పుడు చక్కగా కాయలు వస్తూ ఉన్నాయి, కోస్తున్నాను. మళ్ళీ నేను ఇద్దాము అనుకునేసరికి మళ్ళీ పూత వస్తూనే ఉంది. సరే చూద్దాం ఇదేంటి ఈసారి చూద్దాము అని నేను వెయిట్ చేస్తున్నాను. లాస్ట్ ఇయర్ ఫస్ట్ టైం నేను టెర్రస్ గార్డెన్ స్టార్ట్ చేసినప్పుడు మాత్రం ఎవ్రీ మంత్కి ఒకసారి, మంత్లీ వన్స్ ఎరువిస్తూ ఉండేదాన్ని. అప్పుడు వర్మీ కంపోస్ట్ ఇచ్చేదాన్ని బయట నుంచి కొనుక్కొచ్చి స్టార్టింగ్లో. ఆ తర్వాత నేను కిచెన్ వేస్ట్తో చేసిన కంపోస్ట్ ఇవ్వడం మొదలుపెట్టాను. ఇప్పుడు ప్రస్తుతం అయితే బాగా మాగిన పశువుల ఎరువు ఇచ్చాను. ఇచ్చి కూడా 3 మంత్స్ అవుతుంది. కానీ ఈల్డ్ అయితే ఎక్సలెంట్గా ఉంది. చూసారు కదా, వంకాయలు అయితే 2 రోజులకు ఒకసారి ఇంత బుట్టడు వస్తున్నాయండి. I'm so happy.
ఇక్కడ చూడండి, పచ్చిమిర్చి అయితే ఈసారి చాలా బాగా వచ్చాయి మనకి, చాలా ఎక్కువ ఉన్నాయండి. అన్ని మొక్కలకి పచ్చిమిర్చి ఉన్నాయి. నేనైతే హార్వెస్ట్ చేస్తున్నాను. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో.
లాస్ట్ ఇయర్ నేను 2 టబ్బుల్లో 100 రూపీస్ టబ్స్లో 3-3 మొక్కలు పచ్చిమిర్చి పెట్టాను. బయట నుంచి తీసుకొచ్చి పెడితే ఒక్క దానిలో కూడా సరిగా రాలేదండి. కానీ ఆ గింజల నుంచి నేను ఈసారి నారు పోసి ఆ మొక్కలు 5 మీడియం సైజ్ టబ్స్లో ఒక్కొక్క టబ్కి ఒక్క మొక్క మాత్రమే పెట్టాను. 5-6 మొక్కలు కూడా చాలా బాగా వచ్చాయండి. నిజంగా ప్రతి మొక్కకి కూడా ఈల్డ్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. వీక్లీ వన్స్ మాకు ఇంటికి సరిపడా పచ్చిమిర్చి అయితే వస్తున్నాయి. ఈ విషయంలో నేనైతే చాలా సంతోషంగా ఉంటున్నాను. కానీ హెవీ రైన్స్ వల్ల కొన్ని మొక్కలైతే ఆకులు పాడైపోయాయండి. ఇక్కడ చూడండి, బెండ చెట్టు, బెండ మొక్క ఆకులు అయితే పాడైపోయాయి ఈ వర్షాలకి. పచ్చిమిర్చి, టమాటా ఇలాంటివి అయితే ఎక్సలెంట్గా పెరిగాయి అన్నమాట. చూడండి, ఈ ఒక్క మొక్కకి నేనైతే ఎన్ని పచ్చిమిర్చి కోసానో. కలుపు అయితే బ్రహ్మాండంగా పెరిగింది చూడండి ఈ టబ్లో కూడా.
సరే, ఈ ఒక్క మొక్కకే ఇన్ని పచ్చిమిర్చి వచ్చాయండి. ఇంకా ఇవన్నీ ఉన్నాయి, మనమైతే హార్వెస్ట్ చేసుకుందాం. కావాలంటే ఎవరికైనా ఇవ్వచ్చు, పండిపోతాయి. లేదంటే చాలా పచ్చిమిర్చి వచ్చాయండి, మనం హార్వెస్ట్ చేసేద్దాం. చూడండి,
ఇక్కడ నేను ఒకటి గమనించానండి, రెగ్యులర్గా వాటరింగ్ అయితే చేస్తూ ఉండాలి పచ్చిమిర్చికి. రెగ్యులర్గా అంటే మార్నింగ్ ఈవినింగ్ కూడా చేయాలి ఎండలు బాగా ఉంటే. ఇప్పుడు వర్షాలు బాగా పడుతున్నాయి కాబట్టి చాలా బాగా గ్రోత్ అయ్యి పూత వచ్చి కాయలు అయితే చాలా బాగా వచ్చాయి. అది మాత్రం నేను గమనించాను ఈసారి.
ఇక్కడైతే చూడండి ఎంత చక్కగా పెరిగాయో పచ్చిమిర్చి. ఈసారి మాత్రం పచ్చిమిర్చి మనం సక్సెస్ అయ్యామన్నమాట. లాస్ట్ ఇయర్ నేను 2-3 పచ్చిమిర్చి మొక్కలు పెడితే అవి రెండిటికి కూడా సరిగ్గా రాలేదండి. ఈ ఇయర్ మాత్రం 5-6 మొక్కలు పెట్టాను నేను. చక్కగా పచ్చిమిర్చి అయితే మన ఇంటికి సరిపోవడమే కాదు, ఇంకా చాలా ఎక్కువగా కూడా వస్తూ ఉన్నాయి. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో చూడండి. ఇక్కడ చూడండి పచ్చిమిర్చి అయితే ఎంత బాగున్నాయో చూడండి. చూసారా ఎంత బాగున్నాయో. ఈ టబ్బులో, ఇది 100 రూపీస్ టబ్, ఈ టబ్బులో బెండ మొక్క ఉంది, టమాటా మొక్క ఉంది, పచ్చిమిర్చి ఉంది. చూసారా అన్నీ కూడా వస్తున్నాయి. బెండకాయలు వస్తున్నాయి చూసారా, అలాగే టమాటాలు వస్తున్నాయి. పచ్చిమిర్చి చూడండి ఎంత బాగా వస్తున్నాయి. మనం వేసుకునే ఆర్గానిక్గా మనం వేసుకునే ఎరువులను బట్టి వెజిటబుల్స్ వస్తాయండి, అంతే. చూసారా, నేను కిచెన్ వేస్ట్తో చేసిన కంపోస్ట్ లేదంటే బాగా మాగిన పశువుల ఎరువు మాత్రమే వేస్తూ ఉన్నాను. చూడండి మరి ఎంత బాగా వచ్చాయో. ఒకే టబ్బులో పచ్చిమిర్చి వస్తుంది, అలాగే టమాటాలు చూడండి ఎలా విరగగాసినాయో చూడండి టమాటాలు. ప్లస్ బెండకాయలు కూడా వస్తున్నాయి. బెండకాయలు రెగ్యులర్గా నేను హార్వెస్ట్ చేస్తూనే ఉన్నాను.
చూసారా పచ్చిమిర్చి ఎంత బాగున్నాయి, ఫ్రెష్ పచ్చిమిర్చి ఎంత బాగున్నాయో చూడండి. ఇక్కడ చూడండి, వంగ మొక్క పెట్టాను. ఇందులో వంకాయలు ఇంతకు ముందే హార్వెస్ట్ చేశాను కదా, వంగ మొక్క నిండా కాయలే. అలాగే పచ్చిమిర్చి చూడండి ఎలా వచ్చాయో. 100 రూపీస్ టబ్లో నేను పెట్టింది. మనం ఒక టబ్బుకి ఒక మొక్క వస్తుందో రాదా అనుకుంటాం కదండి. మనం మంచి ఎరువులు, ఆర్గానిక్గా ఎటువంటి కెమికల్స్ లేని ఎరువులు ఇచ్చినప్పుడు చక్కగా కాపు అనేది వస్తుంది. మనం ఎంతో హ్యాపీగా ఈల్డ్ తీసుకోవచ్చు. చూడండి, చూడండి పచ్చిమిర్చి అయితే ఎన్ని వచ్చాయో చూడండి. చాలా సంతోషంగా ఉందండి, ఆర్గానిక్గా మనం పండించుకున్న పచ్చిమిర్చి. బెండకాయలు కూడా కొన్ని ఉన్నాయండి. బెండకాయలు అయితే ఏ రోజుకి ఆ రోజు వచ్చి నేను కట్ చేసేస్తూనే ఉన్నాను. కర్రీకి కావాల్సినన్ని కట్ చేసుకుని వెళ్ళిపోతూ ఉంటాను నేను. ఈరోజు కొన్ని ఉన్నాయి హార్వెస్ట్కి. నిన్నే కట్ చేశాను అనమాట నేను. నిన్న ఈవినింగ్ బెండకాయ ఫ్రై చేశాను. సో కొన్ని ఉన్నాయి, ఎన్ని వస్తే అన్నీ హార్వెస్ట్ చేసుకుందాం. ఇక్కడ చూడండి, చూసారా లేత బెండకాయలు. ఇంకా ఇక్కడ చూడండి కుండీ చిక్కుడు, ఇవి కూడా హార్వెస్ట్ చేసుకుందాం. ముదిరిపోయినవి చూసి హార్వెస్ట్ చేసుకుందాం. చూడండి,
లాస్ట్ ఇయర్ మనం చిక్కుడు పాదులు పెట్టాం కదండి, బాగా వచ్చాయి, చాలా కేజెస్ తీసుకున్నాం మనం. ఈసారి నేను ఎక్కువగా ఈ కుండీ చిక్కుడు మీద ఇంట్రెస్ట్ చూపించానండి. ఎందుకంటే షార్ట్గా చక్కగా మీడియం సైజ్ టబ్బులో చాలా బాగా వస్తున్నాయి అన్నమాట. వారానికి మనం 2 సార్లైనా మనం ఇంట్లో కావాల్సినంత కర్రీకి కావాల్సినంత మనం తీసుకోవచ్చు అనమాట. అంత బాగా వస్తున్నాయి. అయితే కొంచెం వర్షాలు ఎక్కువ అవడం వలన ఈ ఆకులు మాత్రం కొంచెం డిస్టర్బ్ అయ్యాయండి. ఈ చూసారా, ఇట్లా కొంచెం ఆకు పురుగు తొలిసేసినట్టు ఇట్లా అయిందనమాట ఈ వర్షాల వల్ల. ఈ ఆకులన్నీ కట్ చేసి కలుపు అంతా తీసేసుకుంటే మళ్ళీ నీట్గా చాలా చక్కగా పెరుగుతాయి ఈ మొక్కలు. ఫ్లవరింగ్ చూడండి ఎంత బాగుందో, మంచి వైలెట్ కలర్ ఫ్లవరింగ్ వస్తుంది. నాకు చాలా ఇష్టం అనమాట ఈ కుండీ చిక్కుడు మొక్కలంటే.
ఇక్కడ కూడా చూడండి, అలాగే చిక్కుడుకాయలు.
ఇప్పుడు ఈరోజు అసలైన క్యాబేజ్ హార్వెస్ట్ చేసుకుందాం. క్యాబేజ్ చూడండి, ఈ ఇయర్ నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యేది ఏదన్నా ఉందంటే అది ఈ సీజన్కి క్యాబేజ్ అండి. చూడండి, ఇక్కడ క్యాబేజ్ అయితే నేను నిన్న హార్వెస్ట్ చేసేసి కర్రీ కూడా ప్రిపేర్ చేసేసాను. ఇప్పుడు మీకు వీడియో కోసం అని చెప్పి నేను హార్వెస్ట్ చేయకుండా ఉన్నాను. ఇది నేను ఇప్పుడు చూడండి, చూడండి ఫ్రెష్ క్యాబేజీ. పైన లేయర్ మాత్రం నేను తీసేస్తున్నాను, మట్టి అంటింది కాబట్టి. చూసారా, చాలా అంటే చాలా సంతోషం అండి. ఇట్లా లాస్ట్ ఇయర్ నేను అసలు క్యాబేజ్ అనేది పెట్టలేదు, ఈ ఇయర్ పెట్టాను. కానీ వర్షాలు బాగా ఎక్కువ పట్టడం వలన కొంచెం పైన కొంచెం డ్యామేజ్ అయింది, అంతే, ఎక్కువేం కాదు. I'm so happy. ఇంకోండి చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. అలాగే ఇది కూడా చాలా డ్యామేజ్ అయిపోతుంది, వర్షాలు బాగా పడి చెప్పాను కదా, అందుకే హార్వెస్ట్ చేస్తాను. ఈ క్యాబేజీని కూడా నేను హార్వెస్ట్ చేసేస్తున్నాను. ఎంత ఫ్రెష్గా ఉందో చూడండి ఇది క్యాబేజ్. ఒక లేయర్ ఇలా తీసేసి నేను హార్వెస్ట్. చూసారా, చూసారా, ఈరోజైతే క్యాబేజీ నాకు చాలా సంతోషంగా ఉందన్నమాట. చూసారా, చాలా చాలా హ్యాపీగా ఉంది. క్యాబేజ్ హార్వెస్ట్ చేసేసాం మనం. కరెక్ట్గా ఇది పెట్టిన తర్వాత 40 డేస్కి మనం హార్వెస్ట్ చేసుకున్నామండి. నేను మొక్కలు తెచ్చిపెట్టాను, ఈ సైజు మొక్కలు తెచ్చిపెట్టాను. అది ఎప్పుడు జూలై ఎండింగ్, ఆగస్ట్ ఫస్ట్ వీక్లో పెట్టినట్టున్నాను. చూడండి, తోటకూర అయితే చాలా ఫ్రెష్గా వచ్చింది. మనం పులుసు కూర చేసుకోవచ్చు. నేనైతే హార్వెస్ట్ చేసేస్తున్నాను తోటకూర, మనకి ఎంత కావాలో అంత హార్వెస్ట్ చేస్తున్నాను. నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఈ ఆకుకూరలు మాత్రం వారానికి 2-3 రోజులు నేను ఆకుకూరలు బాగా ఎంజాయ్ చేస్తున్నానండి. నేను కట్ చేసేస్తున్నాను, ఆ తర్వాత నేను కావాలంటే ఇదంతా కూడా నేను పీకేస్తాను అనమాట. ఫస్ట్ అయితే నేను కట్ చేస్తున్నాను చూడండి, ఇట్లా కట్ చేసేస్తాను, ఎందుకంటే మట్టి ఆకుకూరలకి ఆకుకి అంటేస్తుంది కదా. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో, మనం ఆర్గానిక్గా పండించుకున్న తోటకూర. ఇదంతా ఇలాగే కట్ చేసేస్తాను. తర్వాత నేను దీన్నంతా కూడా తెంపేసి వేరులతో సహా తీసేస్తాను.
చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. ఎక్కడైనా ఇట్లాంటి ఆకుంటే తీసేద్దాం. కంటిన్యూస్గా వర్షాలు పడుతున్నాయి కదండి, అందువల్ల అక్కడక్కడ ఆకు ఇట్లా పాడైపోయిన ఆకుంటే తీసేసుకుందాము. చూసారా తోటకూర అయితే ఎంత ఫ్రెష్గా చక్కగా ఆర్గానిక్గా మనం పండించుకున్న తోటకూర. ఇక్కడ చూడండి పొట్లకాయలు అయితే ఈ సంవత్సరం మనం దాదాపుగా 15 పొట్లకాయలు తీసుకున్నామండి ఈ 2 పొట్ల పాదుల నుంచి. చూసారా ఇంకా వస్తున్నాయి అన్నమాట, పిందెలు బాగున్నాయి. అలాగే ఇక్కడ గోంగూర ఉంది, గోంగూర కూడా హార్వెస్ట్ చేద్దాం రండి. ఫ్రెష్ గోంగూర చూడండి ఎంత బాగుందో చూడండి గోంగూర. పప్పులో వేసుకోవచ్చు, పచ్చడి చేసుకోవచ్చు. మనం ఇలా గిల్లేస్తూ ఉంటే మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటుందండి. నేను వారానికి 2 సార్లు అయినా సరే గోంగూర పచ్చడన్నా చేస్తాను, పప్పులో వేస్తుంటాను అట్లా. చూడండి నేను పెద్ద పెద్ద ఆకులు అయితే తీసేసాను, సరిపోతుంది నాకు, పప్పులోకి సరిపోతుంది అనమాట. పెద్ద పెద్ద ఆకులు మాత్రమే తీసుకున్నాను. ఒక్క మొక్క, ఒక్క గోంగూర మొక్క ఉంటే చూడండి ఎంత ఆకు వచ్చిందో. ఇంకా అక్కడ 2-3 మొక్కలు ఉన్నాయి, చాలా ఆకు ఉందనమాట. మనకి ఎంత అవసరమో అంత తీసుకుంటుండొచ్చు. వీక్లీ ట్వైస్ అయినా సరే మనం గోంగూర వాడుతూ ఉంటే ఐరన్ లెవెల్స్ బాగుంటాయి, హిమోగ్లోబిన్ పెరుగుతుంది కదా. అందుకనే నేను ఈ ఒక్క మొక్క సంవత్సరం నుంచి ఉంటుందండి. అక్కడ 2 ఉన్నాయి, ఇంకా చూపిస్తాను రండి. ఇక్కడ చూడండి, ఇదిగో దీనికి కూడా కావాలంటే కొంచెం ఆకు తెంపుకోవచ్చు. నేను మొన్న పచ్చడి చేయడానికి ఈ మొక్క నుంచి తీసుకున్నాను. ఇది ఇక్కడ చూసారా, ఇది అంజీర్ చెట్టు అండి. దీనిలోనే తోటకూర కూడా వచ్చింది చూడండి. మళ్ళీ ఇందులో ఇంకా టమాటా మొక్క కూడా ఉంది చూసారా. ఈ తోటకూర కూడా నేను తీసేస్తున్నాను. మనం ఆర్గానిక్గా పండించుకున్న తోటకూర ఇట్లా ఇరవగానే ఇరిగిపోతుందండి. చక్కగా ఫ్రెష్గా ఉంది కదా. నేను వేర్లతో సహా తీయట్లేదు, తర్వాత నేను పెకిలించేస్తాను. చూడండి ఇందులోనే టమాటా మొక్క వస్తుంది, తోటకూర వచ్చింది, అంజీర్ చెట్టు. ఇది నేను నర్సరీ మేళా నుంచి తెచ్చుకున్నాను. ఒక్క 2 ఆకులు ఉన్నాయి అప్పుడు, నేను తెచ్చి ఒక 15 డేస్ అవుతుంది. చూడండి ఎలా వచ్చేస్తుందో. ఇక్కడ చూడండి డ్రాగన్ ఫ్రూట్స్ అయితే 2 వచ్చాయన్నమాట. ఇవి 2 నేను హార్వెస్ట్ చేసేస్తున్నాను. చూడండి ఇక్కడ కూడా ఒకటి ఉంది.
చూసారా, last time first fruit harvest చేసుకున్నాం, ఇది రెండోసారి. చూడండి, నేను 100 రూపీస్ టబ్స్లో నేను బీరపాదులు, సొరపాదులు పెట్టానండి. పక్కకి ఇలా బంతి మొక్కలు ఉంటే పెట్టాను అనమాట. అసలు ఎంత బాగా కాపొచ్చిందో చూడండి. అసలు నేను మొన్న వినాయక చవితికి దేవుడి రూమ్లో, అలాగే ఈస్ట్ సైడ్ గుమ్మానికి బాగా అలంకరించానండి ఈ బంతి పూలు. ఇప్పుడైతే చూడండి ఎంత బాగున్నాయో. మన టెర్రస్ గార్డెన్కే చాలా అందాన్ని తీసుకొచ్చింది అనమాట ఈ బంతి మొక్కలు అనేది. చూడండి ఎంత ఫ్రెష్గా 100 రూపీస్ టబ్లో నేను పెట్టింది. ఇందులో మళ్ళీ పచ్చిమిర్చి మొక్క ఉంది, అలాగే బీరపాదు ఉంది. చూసారా, ఇప్పుడే నేను పచ్చిమిర్చి హార్వెస్ట్ చేశాను కదా, ఇక్కడే దీనిలోనే వచ్చిందనమాట. అలాగే ఇది చూడండి, ఒక్క బంతి మొక్కకి ఎన్ని పువ్వులు ఉన్నాయో చూడండి మీరే ఒక్కసారి. ఒక 60-70 పువ్వులు ఉన్నాయండి, అంత చక్కగా వచ్చిందనమాట. ఇక్కడ చూడండి, చూసారా ఫ్రెష్గా. ఇక్కడ చూడండి, I'm so happy అనమాట. చూసారు కదండి, ఈ రోజైతే చాలా మంచి హార్వెస్ట్ అయితే వచ్చాయన్నమాట. మన టెర్రస్ గార్డెన్ నుంచి చాలా బాగా ఆకుకూరలు వచ్చాయి. అలాగే వంకాయలు, పచ్చిమిర్చి. ఈసారి పచ్చిమిర్చి అయితే హైలైట్ అండి మన గార్డెన్లో మాత్రం. ఉన్న 4-5 మొక్కల నుంచి ఎన్ని ఫ్రెష్ పచ్చిమిర్చి తీసుకున్నామో చూడండి. అలాగే 2 రకాల ఆకుకూరలు వచ్చాయి మనకి. డ్రాగన్ ఫ్రూట్స్ కూడా వచ్చాయి, క్యాబేజ్ వచ్చింది. I'm so happy. ఈ హార్వెస్ట్ అన్నీ కూడా మనం ఆర్గానిక్గా పండించుకున్నాయనండి. మనం ఎటువంటి కెమికల్ లేని కిచెన్ వేస్ట్తో చేసిన కంపోస్ట్ వాడాము. అది అయిపోయిన తర్వాత నేను బాగా మాగిన పశువుల ఎరువు వాడుతూ ఉన్నాను. ఇవి మాత్రమే ఇచ్చి నేను ఈ వెజిటబుల్స్ అన్నీ కూడా పండిస్తూ ఉన్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా Porankis kitchen and garden ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. నమస్తే.